హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పొద్దున్న మీకు మెలకువ వచ్చినప్పుడు ఆ మొదటి నిమిషంలో మీ మనసులోనికి వచ్చిన ఆలోచన ఏంటో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. అబ్బో, ఈరోజు ఆఫీస్లో చాలా పనుంది అని ఒక రకమైన ప్యానిక్ మొదలైందా? లేదా నిన్నెవరో అన్న మాటలు మీ చెవిలో ఇంకా రీసౌండ్ ఇస్తున్నాయా? పోనీ ఇవేవీ కాకుండా పక్కనే ఉన్న ఫోన్ తీసి ఎవరో వెకేషన్లో దిగిన ఫోటోలు చూసి వాళ్ళ లైఫ్ బాగుంది, నా బతికే ఇలా ఉంది అని కంపారిజన్ స్టార్ట్ చేశారా? మనం గమనించాల్సిన ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. మనకు ఆకలి వేస్తే చేత్తో అన్నం తింటాం, అంటే మన బాడీ మన మాట వింటుంది. కానీ అదే మన మైండ్ అడగండి, అది మన కంట్రోల్లో ఉందా? మనం ఇక్కడ కుర్చీలో కూర్చుంటాం, కానీ మన ఆలోచనలు మాత్రం ఇక్కడ ఉండవు. అయితే జరిగిపోయిన పాస్ట్లోనికి వెళ్ళి అక్కడ చేసిన తప్పుల గురించి బాధపడతాయి, లేదంటే జరగబోయే ఫ్యూచర్ గురించి లేనిపోని భయాల్ని క్రియేట్ చేస్తాయి. The mind is a terrible master but a wonderful servant. మీ మనసు చెప్పినట్లు మీరు వింటే అది మిమ్మల్ని ఎక్కడికో లాక్కెళ్తుంది, అది మీకు యజమాని అవుతుంది. కానీ మీరు చెప్పినట్లు మీ మనస్సు వినేలా చేసుకుంటే అది మీ జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుతుంది, అది మీకు సేవకుల్లా మారుతుంది. మన మైండ్ మనకి సర్వెంట్గా ఉండాలి, కానీ మనం దానికి బానిసలుగా మారిపోతున్నాం. అందుకే ఈ రోజుల్లో చిన్న విషయం మనకు ఎగెనిస్ట్గా జరిగినా మనము తట్టుకోలేకపోతున్నాం. ఆ పాత ఆలోచనల మీద ఉన్న ఫోకస్లో మన చేతిలో ఉన్న ఈ అందమైన ప్రెజెంట్ని మిస్ అయిపోతున్నాం. అసలు ఈ మైండ్ని కంట్రోల్ చేయడం సాధ్యమేనా? ఒక్కసారి ఆలోచించండి. అడవిలో ఉండే ఒక మదపుటేనుగుని కూడా ఒక మావటివాడు తన కంట్రోల్లోనికి తెచ్చుకోగలుగుతున్నాడు. అంత పెద్ద జంతువుని లొంగ తీసుకోగలిగిన మనిషి తన లోపల ఉండే తన మనసును కంట్రోల్ చేయలేడా? హండ్రెడ్ పర్సెంట్ చేయగలడు. కాకపోతే ఇక్కడే ఒక చిన్న తిరకాసు ఉంది. ఏనుగుని కంట్రోల్ చేయడానికి అంకుశం కావాలి, అంటే కొంచెం ఫోర్స్ కావాలి. కానీ మనసుని కంట్రోల్ చేయడానికి ఫోర్స్ అస్సలు పనికిరాదు. మనసుని ఎంత ఫోర్స్ చేస్తే అంత ఎదురు తిరుగుతుంది. దానికి కావాల్సింది బలం కాదు, ఓ చిన్న టెక్నిక్. సపోజ్ మనము ఒక ఎగిరే గుర్రం మీద కూర్చొని ప్రయాణం చేస్తున్నాం అనుకోండి, దాని కళ్ళ లేకపోతే అది ఎక్కడికో వెళ్ళిపోతుంది, మనల్ని పడేస్తుంది. మన మనసు కూడా ఆ ఎగిరే గుర్రం లాంటిది. దీన్ని కళ్ళెం వేయడం ఎలాగో తెలిస్తే మీ లైఫ్కి మీరే బాస్. ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, ఈ రోజు మనం మాట్లాడుకోబోయే ఫైవ్ పవర్ఫుల్ ప్రాక్టికల్ స్టెప్స్ మీ ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేస్తాయి. పదండి, ఆ మార్పు వైపు అడుగులు వేద్దాం. Step one, stop consuming garbage. మొదటి విషయం ఇదే, మీ మనసులోనికి మీరు పంపిస్తున్న చెత్తను ముందాపేయండి. మనము శారీరకంగా హెల్దీగా ఉండాలని చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. ఏది పడితే అది తినం, మంచి ఆహారాన్ని తీసుకుంటాం. మరి మీ మైండ్ హెల్దీగా ఉండాలంటే దానికి ఎలాంటి ఫుడ్ పెడుతున్నారు?
ఒక్కసారి ఆలోచించండి, పొద్దున్న లేవగానే టీవీలో చూసే ఆ క్రైమ్ న్యూస్లు, పక్కింటి వాళ్ళ గురించి చేసే ఆ గాసిప్స్, లేదా సోషల్ మీడియాలో ఎవరో రాసిన నెగిటివ్ కామెంట్స్, ఇవన్నీ మీ మైండ్కి మీరిచ్చే జంక్ ఫుడ్ వంటివి. కంప్యూటర్ భాషలో ఓ మాట ఉందండి, గైగో అంటే Garbage ఇన్ Garbage అవుట్. మీరు ఇన్పుట్గా లోపలికి చెత్తను పంపిస్తే మీ మైండ్ మీకు అవుట్పుట్గా భయాన్ని, టెన్షన్ని, కోపాన్ని కాకుండా ఇంకేమిస్తుంది చెప్పండి? మనసుని కంట్రోల్ చేయాలంటే ముందు దానికి ఇచ్చే ఫీడ్ మార్చాలి. రోజులో కనీసం ఒక గంట ఆ ఫోన్ని పక్కన పెట్టేయండి. ఏదైనా ఓ మంచి పుస్తకం చదవండి, లేదా ప్రశాంతమైన మ్యూజిక్ వినండి, ప్రకృతితో కాసేపు గడపండి. మైండ్కి పాజిటివ్ విషయాలు అందిస్తేనే అది మీ మాట వినడం స్టార్ట్ చేస్తుంది. Your mind is a garden. If you don't plant flowers, weeds will grow. Treat your mind like a child. ఈ రెండో పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. మనలో చాలామంది చేసే పెద్ద తప్పేంటంటే మనసుని కంట్రోల్ చేయడం అంటే దాన్ని బలవంతంగా ఆపడం అనుకుంటారు. నేను దీని గురించి అస్సలు ఆలోచించకూడదు, దాన్ని అణచివేయాలని చూస్తారు. కానీ సైకాలజీలో ఒక ఇంట్రెస్టింగ్ రూల్ ఉందండి. మీరు దేన్నైతే వద్దనుకుంటారో మీ మైండ్ దాని గురించే పదింతలు ఎక్కువగా ఆలోచిస్తుంది, రైట్? ఒక్కసారి ట్రై చేయండి. మీరు అస్సలు ఒక పింక్ ఏనుగుని చూడకూడదు అని నేను చెప్పాననుకోండి, మీ మైండ్లో వెంటనే ఆ పింక్ ఏనుగు బొమ్మే కదలాడుతుంది కదా. మరి ఏం చెయ్యాలి? మనసుని ఒక చిన్న పిల్లాడిలా చూడండి. ఒక పిల్లాడు అల్లరి చేస్తున్నప్పుడు వాటిని కొడితే వాడు ఇంకా గట్టిగా ఏడుస్తాడు. అదే ఆ పిల్లాడికి ఇంకో బొమ్మ ఇచ్చి అతని దృష్టిని మళ్ళిస్తే వాడు వెంటనే సైలెంట్ అయిపోతాడు. మీ మైండ్లో ఏదైనా నెగిటివ్ థాట్ రాగానే దాంతో యుద్ధం చేయకండి, జస్ట్ దాన్ని గమనించండి. ఓహో, ఇప్పుడు నా మనసులోనికి కోపం వస్తోందా, దుఃఖం వస్తోందా అని మిమ్మల్ని మీరు ఒక సాక్షిలా గమనించండి. దీన్ని మన ప్రాచీన ధర్మం సాక్షిభావం అంటుంది. Don't fight your thoughts, just witness them. ఎప్పుడైతే మీరు గమనించడం మొదలు పెడతారో మెల్లగా వాటి పవర్ తగ్గిపోతుంది. Step three, the power of one. అసలు మన మైండ్ ఎందుకు కంట్రోల్ తప్పుతుందో తెలుసా? దానికి కారణం మనం చేసే ఈ మల్టీ టాస్కింగ్. మనము ఒకేసారి పది పనులు చేయాలి అనుకుంటాం. తింటూ ఫోన్ చూస్తాం, డ్రైవ్ చేస్తూ ఫోన్ మాట్లాడుకుంటాం, స్టవ్ మీద ఏదో కూర పెట్టి ఇంకో పని చేయడానికి పరిగెడతాం.
తిరిగి వచ్చినప్పుడు అది మాడిపోయి ఉంటుంది కదా. ఎప్పుడు మైండ్ని ఒక రకమైన కన్ఫ్యూజన్లో పడేస్తాం. మరి అంత బిజీగా ఉన్న మైండ్ మీరు చెప్పిన మాట ఎలా వింటుంది? అందుకే ఈ రోజు నుండి ఒక చిన్న రూల్ పెట్టుకోండి, One thing at a time. మీరు భోజనం చేస్తున్నారా? అయితే కేవలం భోజనం మీదే దృష్టి పెట్టండి, ఆ రుచిని ఆస్వాదించండి. నడవడానికి వెళ్తున్నారా? మీ ఫోన్ని ఇంట్లో పక్కన పెట్టేసి వెళ్ళండి. ఎప్పుడైతే మీరు మీ మైండ్ని ఈ ప్రెజెంట్ మూమెంట్లో ఉంచుతారో దానికి అనవసరమైన ఆలోచనలు చేయడానికి ఖాళీ అనేది దొరకదు. మైండ్ కంట్రోల్లోనికి రావాలంటే దానికి ఒక క్రమశిక్షణ నేర్పించాలి. ఆ డిసిప్లిన్ పేరే Focus. ఇక నాలుగో సూత్రం the five second pause. మన జీవితంలో ఎవరైనా మనల్ని ఏదైనా అనగానే వెంటనే కోపం తన్నుకొచ్చేస్తుంది. ఆలోచించకుండా నోటికి వచ్చిన మాట అనేస్తాం, ఆ తర్వాత బాధపడతాం. దీన్ని అధిగమించడానికి మీ మైండ్లో ఒక పాస్ బటన్ ఉందనుకోండి. మీకు ఎప్పుడైనా కోపం కానీ బాధ కానీ కలిగినప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వకండి. జస్ట్ ఒక ఐదు సెకండ్లు ఆగండి. ఆ ఐదు సెకండ్లలో ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి. ఈ చిన్న గ్యాప్లో మీ మైండ్ ఎమోషన్ మోడ్ నుంచి లాజిక్ మోడ్లోనికి షిఫ్ట్ అయిపోతుంది. అప్పుడు మీ ఇంటెలిజెన్స్ మిమ్మల్ని అడుగుతుంది, ఇప్పుడు ఇక్కడ అరవడం అవసరమా అని. ప్రపంచంలో జరిగే విషయాల మీద మనకు కంట్రోల్ లేదు, కానీ వాటికి మనం ఎలా స్పందిస్తామనే దాని మీద మాత్రం మనకు హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ ఉంది. ఆ పవర్ మీ చేతిలోనే ఉంది, దాన్ని వాడటం నేర్చుకోండి. స్టెప్ ఫైవ్, చివరిగా ఐదవ సూత్రం Detachment, అంటే అంటి ముట్టనట్లుగా ఉండడం. మనం చేసే అతి పెద్ద పొరపాటు ఏంటో తెలుసా? ప్రతి చిన్న విషయాన్ని పర్సనల్గా తీసేసుకుంటాం. వాడు నన్ను అలా అన్నాడు, నాకే ఎందుకు ఇలా జరుగుతోంది, ఇలా ప్రతి సంఘటనకి నేను నాది అనే ట్యాగ్స్ని తగిలించేస్తాం. ఒక్కసారి గమనించండి, ఈ జీవితం ఒక సినిమా లాంటిదండి. మీరు అందులో ఒక పాత్ర పోషిస్తున్నారు. సినిమాలో కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి. అది వాతావరణం లాంటిది. వాన వస్తే గొడుగు వేసుకొని మన దారిలో మనం ముందుకు వెళ్ళిపోవడమే. మీ ఆలోచనలు కూడా అంతే, అవి వస్తుంటాయి పోతుంటాయి. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, you are not your thoughts, you are the observer of your thoughts. ఎప్పుడైతే మీరు నా మైండ్ వేరు నేను వేరు అని గుర్తించడం మొదలు పెడతారో అప్పుడే అద్భుతం జరుగుతుంది. ఆ క్షణం నుండే మీ మైండ్ మీ మాట వినే ఒక సేవకుల్లాగా మారిపోతుంది. చాయిస్ మీ చేతుల్లోనే ఉంది. సో ఫ్రెండ్స్, మీ మైండ్ అనేది ఒక అద్భుతమైన సూపర్ కంప్యూటర్. దాన్ని ఎలా వాడాలో మీకు తెలిస్తే అది మీకు ప్రపంచాన్ని చూపిస్తుంది. ఈరోజు మనం చెప్పుకున్న ఈ ఐదు సూత్రాన్ని ప్రాక్టీస్ చేసి చూడండి. మార్పు ఒక్క రోజులో రాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే I am the boss of my mind అని కింద కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. Be happy, be strong, keep smiling. Thanks for watching.